అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. రెండు వేల ఇరవై నాలుగు పద్దెనిమిదవ సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. దీనికంటే ముందు బీజేపీ పార్టీ మాకు మూడు వందల త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేశారు కాబట్టి మాకు మూడు వందల డెబ్బై సీట్లు వస్తాయని, ప్రతిపక్షాలు మూడు వందల డెబ్బై అంటున్నారు. త్రీ సెవెంటీ ఆర్టికల్కి లింక్ పెట్టి ముస్లిం ఓటు బ్యాంక్కి సంబంధించి గండిపడే ప్రయత్నం ఉంది కాబట్టి ఇది నాలుగు వందలుగా క్యాంపెయిన్ చేశారు. మేము ఐదు వందల నలభై మూడు సీట్లకి నాలుగు వందల ఎంపీ సీట్లు వస్తాయని, ఇంకా వామపక్ష పార్టీలు అయితే దీన్ని నాలుగు వందల ఇరవై అని చెప్పారు. అంటే ఫోర్ ట్వంటీ అంటే ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ అనేది ఆ సెక్షన్లకు సంబంధించి వచ్చినప్పుడు, కోర్టు వ్యవహారాలకు సంబంధించి వచ్చినప్పుడు, మోసగాళ్ళకు సంబంధించినటువంటి అది ఫ్రాడ్ చేసినటువంటి వాళ్ళకి, మోసగాళ్ళకు సంబంధించినటువంటి వచ్చేటువంటి ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై అనేది పెడతారు. సో అది I P S Indian I IPC Indian penal కోడ్కు సంబంధించింది. సో ఆ విధంగా ఎవరి డాంబికాల వాళ్ళు చేశారు. ఈ ఎదుటి వర్గాల మీద పెద్ద ఎత్తున ఏదైతే ఉన్నదో రాజకీయాల్లో వ్యక్తిగతమైనటువంటి, కుటుంబపరమైనటువంటి, పార్టీపరమైనటువంటి, స్థానికపరమైనటువంటి, మండల, జిల్లా, నియోజకవర్గ, పార్లమెంటు నియోజకవర్గ, ఎమ్మెల్యే నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గం, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి ఎక్కడ దొరికితే అక్కడ అంశాల వారీగా వివిధ అంశాల మీద టార్గెటెడ్గా దేశవ్యాప్తంగా అన్ని ఎన్నికలు జరిగినట్టుగా ఈ ఎన్నికల్లో కూడా ఈ తరహా టార్గెట్స్ అయితే జరిగినాయి. ఏది ఏమైనప్పటికీ కొన్ని చోట్ల ఓటుకు నోటు లేకుండా ఎన్నికలు జరిగినాయి, కొన్ని చోట్ల చాలా చోట్ల ఓటుకు నోటుతోని, మందుతోని, లేకపోతే ఇతర ఏదైతుందో సంక్షేమం పేరుతోని, ఇంకా ఏదైనా గిఫ్ట్ల పేరుతోని టూ వీలర్లు, లేకపోతే ఫ్రిడ్జ్లు, కూలర్లు, టీవీలు, ఎల్ఈడీలు, కంప్యూటర్లు, లేకపోతే వందో, రెండు వందలు, మూడు వందలు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు వందలు ఇస్తే కూడా తీసుకుని వచ్చారట. నాకు సంబంధించి పనిచేసిన వాళ్ళు, ఇచ్చిన వాళ్ళు. వాళ్ళు ఐదు వందలు ఓటుకు ఐదు వందలు ఇవ్వమంటే వీళ్ళు కొన్నిసార్లు రెండు వందలు ఉంచుకొని మూడు వందలు ఇచ్చారు, కొన్నిసార్లు మూడు వందలు ఉంచుకొని రెండు వందలు కూడా ఇచ్చారట. సో అందరూ అట్లున్నారన్ను, చాలామంది అట్లున్నారు. ప్రధానంగా నేను ఎక్స్పర్ట్స్తో మాట్లాడినప్పుడు ఏం చెప్తున్నారంటే, ఎందుకు చదువుకున్నటువంటి గ్రాడ్యుయేట్ యువత కూడా ఎట్లాంటి పరిస్థితులకు నెట్టివేయబడ్డారు అని అన్నప్పుడు నిరుద్యోగం ఆ రేంజ్లో ఉన్నది అనేది చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్పేటువంటి అభిప్రాయంగా ఉన్నది. సో నిరుద్యోగం అట్లా ఉండటం వల్లనే ఆ పరిస్థితిలో కూడా నెట్టబడుతున్నారు. వాళ్ళకు ఒక పదివేలు, ఇరవై వేలు, యాభై అయితే ముప్పై వేలు అంతకంటే ఎక్కువ ఆదాయం సరే ఇంకా ఎవరి కంపెనీల్లో లేకపోతే వివిధ పరిస్థితుల్లో వివిధ విభాగాల్లో పనిచేసే వాళ్ళ ఆదాయ మార్గాలు ఇంకా అంతకంటే ఎక్కువ ఎంతైనా ఉండొచ్చు, లక్ష ఉండొచ్చు, ఇంకా అంతకంటే చిన్న రేట్లో ఎక్కువ ఉండొచ్చు. అంటే కనీసం పది, ఇరవై, ముప్పై వేలకు పైగా ఆదాయ మార్గాలు ఉంటే వాళ్ళు ఈ పరిస్థితులకు నెట్టివేయబడలే పడరు అనేది ఒక భాగం. ఇంకొక వైపు ఈజీ ఈజీ మనీ పాలసీ కూడా వచ్చింది, అందిన కాడికి అందుకోవటం అనేది. సో ఇక్కడ నేను రాజకీయ పార్టీలకు సంబంధించి ఏ రాజకీయ పార్టీ అయినా సరే మద్యంతోనే ఇప్పటికే యాభై నుంచి డెబ్బై శాతం పైగా వితంతు పెన్షన్లు తీసుకుంటున్నారు. ఇది ఎక్కడ మద్యం అలవాటు అవుతుంది అన్నప్పుడు రాజకీయ పార్టీలు ఎన్నికలు వచ్చినప్పుడు ముఖ్యంగా వాళ్ళు ఆ యువతకి ఏదో సరదాగా స్టార్ట్ చేసి మందు అంటేనే నాకు అసహ్యం కలుగుతుంది. అయినా మన సబ్జెక్ట్లో ఉన్నాం కాబట్టి చెప్ప చెప్పదలుచుకున్నాను. సో కొత్త వాళ్ళని ఏదో సరదాగా ఫ్రెండ్షిప్గా రాజకీయాల్లో వాళ్ళు వచ్చి వాళ్ళు ఏదో నిజంగా సర్వాంతర్యామి సేవ చేసినట్టుగా మళ్ళీ వాళ్ళు మళ్ళీ వాళ్ళకే పోతారు. నిజంగా పక్కెమ్మటోడికి కాలు యాక్సిడెంట్ అయిందన్నా అంబులెన్స్కి ఫోన్ చేసే దిక్కుండదు చాలామంది నేను చూస్తూ ఉన్నాను. నిజంగా సర్వీస్ మోటివ్ ఉన్న వాళ్ళకి చేతులెత్తి జోడించి నమస్కరిస్తూ ఉన్నాను, దాన్ని నేను కాదంటే అలాంటి సోషల్ మెంటాలిటీ సేవాభావం ఉన్న వాళ్ళకి చేతులు జోడిస్తూ ఉన్నాను. అది లేని వాళ్ళకి సంబంధించి ఈ పేరుతోని తాగుడికి అలవాటై అదొక హ్యాబిచువల్గా మారి ఆ విధంగా ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఈ దేశంలో అభివృద్ధి అనేది మేము ప్రధానంగా మేము నమ్మదలుచుకున్నాం. ఎందుకంటే భారతదేశంలో కులాలు ఉన్నాయి, కుల జనగణన చేయాలి, కుల జనగణన చేయండి అంటున్నాం. బీసీ కుల జనగణన అని కొంతమంది అంటున్నారు, ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కుల జనగణన చేస్తూ ఉన్నారు, బీసీలకు చేయాలంటున్నాం. బీసీలకు చేసినప్పుడు ఓసీ జనాభా కూడా ఎంత ఉన్నదో తెలిస్తే ఈ దేశంలో మరి గౌతమ బుద్ధుని కాలంలో నాలుగు ధర్మాలు ఉండేవి. అది బ్రాహ్మణులు, క్షత్రియులు, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి పుట్టారు అనే దానికి సంబంధించి కూడా అనేక పురాణాలు లేకపోతే గ్రంథాలు చెప్తా ఉన్నాయి. వేదాల్లో కూడా ఉండుందేమో. సో ఏది ఏమైనప్పటికీ ఏది ఏమైనప్పటికీ పూర్వకాలంలో ఒక గుంపులుగా ఉండేవాళ్ళు. మొదట పితృస్వామ్య మాతృస్వామ్య వ్యవస్థ ఉండేది. మహిళలు తొమ్మిది నెలలు పది నెలలు ఇంటి దగ్గర ఉండాల్సిన, ఒక తల్లి పాత్ర పోషించాల్సినప్పుడు, తల్లిగా బాధ్యతలు నిర్వర్తించాల్సినప్పుడు సుమారుగా ఒక సంవత్సర కాలం పైగా రెస్ట్లో ఉండాల్సిన క్రమంలో పురుషులు వేటకి వెళ్ళి ఆహారాన్ని సేకరించి తీసుకురావడం జరిగింది. సో ఆ విధంగా పురుషుడు మహిళల మీద ఆధిపత్యం తెచ్చుకున్నాడు. దాని తర్వాత నా అనేటువంటి ఒక విధానం ఎంటర్ అయిన తర్వాత స్త్రీకి అనేక కట్టడలు పెట్టారు. అంటే నాకు పుట్టిన పిల్లలు అనేది నాకు ఆ రోజుల్లో గుంపుగా సమూహాల్లాగా ఉండేటువంటి పరిస్థితులు నా అనేటువంటి లేకపోతే నా అనేటువంటి వ్యవస్థ నుంచి ఒక కుటుంబం వచ్చింది. అంటే నా భార్య నా పిల్లలు అనే పరిస్థితికి వచ్చింది. సో ఆ రోజుల్లో గుంపులలో సమూహాలలో ఉన్నప్పుడు పరిస్థితి వేరుగా ఉండేది. సో దాని తర్వాత ఎప్పుడు పచ్చి మాంసం తింటూ జీవించే మనిషి నిప్పును కనుగొన్న తర్వాత, అది ఏ రూపంలో నిప్పును కనుగొన్నా నిప్పును కనుగొన్న తర్వాత ఎక్కువ పోషకాలు ఉండే ఆహార పదార్థాలు తినే అవకాశం అయితే ఏర్పడ్డది. తద్వారా మనిషి యొక్క బ్రెయిన్ తెలివితేటలు మిగతా జీవరాశి కంటే ఎక్కువ పెరగటం, ఈ క్రమంలోనే పితృస్వామ్య వ్యవ మాతృస్వామ్య వ్యవస్థ నుంచి పితృస్వామ్య వ్యవస్థ, కుటుంబ వ్యవస్థకు రావటం, వేటాడే కాలం నుంచి వ్యవసాయం కాలం పోడు వ్యవసాయం దాకా రావటం, పోడు వ్యవసాయం నుంచి సాగునీటి దాకా రావటం, చెరువులు కుంటల దగ్గర నుంచి కాలువలు డ్యాములు ప్రాజెక్టులు దాకా రావటం, ఆ విధంగా బోర్లు, అట్లా చూస్తే బావులు, ఇట్లా అనేక రకాల సాగు తుంపర సేద్యం, ఇట్లా అనేక రకాల ఇరిగేషన్ పద్ధతిలో ఆధునిక సాంకేతికత కలిగినటువంటి అగ్రికల్చర్ని, వ్యవసాయాన్ని మనం తీసుకువెళ్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇది ఏమే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ వ్యవస్థలన్నీ ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి సమూహాల నుంచి వచ్చిన తర్వాత రాచరికాల్లోకి వచ్చాము. రాచరికాల దగ్గర నుంచి నియంతలను చూసాము. జమీందారులు, జాగీర్దారులు, దేశముఖులు, పటేళ్ళు, కర్ణాలు, మున్సూబులు ఈ గ్రామీణ ప్రాంతం నుంచి ఆ రాజ్యం దాకా, లేకపోతే రాష్ట్రం దాకా, దేశం దాకా ఉండేవి. దాని తర్వాత వలస పాలన వచ్చింది. భారతదేశాన్ని కూడా రబీ అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని యూరోప్ యూరోప్ దేశాలన్నీ అక్కడ వాళ్ళకి ఆక్యుపేషన్స్ అనేది ఆయా దేశాలను ఆక్రమించుకునే ఆక్రమించుకునేవాళ్ళు. సో ఆ విధంగా ఆక్రమించుకుని అక్కడ ఉన్నటువంటి రా మెటీరియల్ని వాళ్ళు తీసుకువెళ్ళి వాళ్ళ దేశ అభివృద్ధి కోసం పాటుపడేవాళ్ళు అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో ఆ విధంగా వెళ్ళిన క్రమంలో ఏ దేశాలకు ఆ దేశాలు ప్రపంచవ్యాప్తంగా ఓ రెండు వందల దేశాలు ఉన్నాయనుకుంటా. రెండు వందల దేశాల్లో చాలా డెమోక్రటిక్గా ఉన్నాయి. ప్రపంచంలో రెండు మూడు కమ్యూనిస్ట్ దేశాలు తప్పితే ఎక్కువ భాగం రెండు వందల దేశాలు అనుకుందాము. రెండు వందల దేశాల్లో సుమారుగా సుమారుగా నూట డెబ్బై నూట ఎనభై దేశాలు పైగా ప్రజాస్వామ్య దేశాలుగా నడ పరిడవిల్లుతూ ఉన్నాయి. రెండు మూడు దేశాలు ప్రపంచంలో కమ్యూనిస్ట్ దేశాలు ఏదో ఉన్నట్టుగా వినపడతా ఉన్నది. సో చైనాలో వందకి డెబ్బై శాతం ప్రైవేట్ పెట్టుబడులు అని చెప్తా ఉన్నారు. క్యూబా, వియత్నాం చాలా చిన్న దేశాలు, తెలంగాణ రాష్ట్రం కంటే చిన్న దేశాలు అని చెప్తా ఉన్నారు. సరే, ఏదైనా ఆ మూడు దేశాలు మినహాయిస్తే కొన్ని దేశాల్లో టూరిజం పేరుతోనే, సింగపూర్ లాంటి దేశాలు ఏదైతుందో టూరిజం పేరుతోనే ఆ దేశాలు మనుగడ కొనసాగిస్తూ ఉన్నాయి. అదేవిధంగా కొన్ని రాచరిక పాలనలో ఉన్నాయి, రాజులే పరిపాలకులుగా ఉన్నారు. అట్లా చెప్పాల్సి వస్తే ఇంగ్లాండ్ ఇంత డెమోక్రటిక్ అంత డెమోక్రటిక్ కంట్రీ అయినా కూడా అక్కడ రా రాచరిక పరిపాలన. మనకి రాష్ట్రపతి అంటే వాళ్ళకి రాజులు, వాళ్ళ రాణులు, వాళ్ళే ఇక్కడ అక్కడ వ్యవస్థ నడిపిస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ భారత రాజకీయాలకు వచ్చినప్పుడు ఇవన్నీ ఉన్నాయి. ప్రజలు అధికారం అప్పచెప్పినప్పుడు, ప్రజలు అధికారం అప్పచెప్పినప్పుడు ఆ అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఒక ఇంట్లో ఒక ఒక కుటుంబం కిరాయికి ఉంటుందనుకోండి, ఆ కిరాయి కిరాయి చెల్లించి కరెంటు బిల్లు కట్టుకొని ఆ విధంగా అందులో జీవించడానికి మాత్రం ఆస్కారం ఉంటుంది. ఆ ఇల్లు నమ్ముకునే హక్కు, సర్వాంతర హక్కులు ఏ కిరాయి టెనెంట్కి ఉండవు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్ముకుంటున్నారు. అది సమస్య. రాజ్యంలోకి వచ్చినప్పుడు, రాజ్యాధికారానికి వచ్చినప్పుడు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వంలో కానీ రాజ్య రాజ్యంలోకి వచ్చినప్పుడు పాలకులు ఏం చేస్తున్నారా అంటే ప్రభుత్వ రంగ సంస్థలు కొత్త ఉద్యోగాలు ఇచ్చి ప్రజలకు సంక్షేమం వైపు వెళ్లాల్సింది పోయి కంపెనీలు బహుళజాతి సంస్థలకి, పెట్టుబడిదారులకి సరెండర్ అయ్యి వాళ్ళకి యూటర్న్ తీసుకుని ఓట్లు వేసుకునేదాకా ఓట్లు, తర్వాత యూటర్న్ తీసుకునే ఆ వర్గాల ప్రయోజనాలకు కట్టుబెడతా ఉన్నారు. అనేక రకాల కాంట్రాక్టులు, రోడ్లు దగ్గర నుంచి బ్రిడ్జిల దగ్గర నుంచి భూగర్భ వనరులు, ఆయిల్ నిక్షేపాల దగ్గర నుంచి బొగ్గు, ఇసుక, మట్టి, సో ఈ భూమిలో ఉన్నటువంటి అన్నిటిని కూడా చివరికి సముద్రంలో చేపల దాకా వాళ్ళ పేటెంట్ ఆ షిప్లు, హార్బర్లు, ఓడరేవులను కూడా ప్రైవేట్కి పెట్టేసి వెళ్ళేటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఇవన్నీ గమనించినటువంటి ప్రజలు ఆయా ప్రభుత్వాలను ఓడించేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఆ విధంగా ఓడించినా కూడా ఇప్పుడు ప్రధానమైనటువంటి నేను గమనించింది ఏంటంటే, లేకపోతే చాలామందితో చర్చించినప్పుడు సారాంశం తేలింది ఏంటంటే, ప్రధానమైనటువంటి ఎజెండా పక్కదారి పెడతా ఉన్నది. సపోజ్ ఆ ప్రాంతంలో త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి, ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, హాస్పిటల్స్కి సంబంధించినటువంటి బిల్డింగ్స్, లైబ్రరీలు, ఇంకా ఉపాధి మార్గాలు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు, లేకపోతే భవనాల నిర్మాణాలు, ఆయా యాక్టివిటీస్ చేయడానికి లేకపోతే ఆ విధంగా అభివృద్ధి చెందడానికి మార్గాలను వేయాలనేది ఇక్కడ తెలియజేస్తున్నాను. అది కాకుండా ఎన్నికలకు వచ్చేసరికి ప్రధానంగా ఎవరెంత డబ్బులు ఇస్తాడు, ఎవడెంత ముందు పోస్తాడు, ఎవడే చికెన్ బిర్యానీ పెడుతున్నాడు, ఎవడే మటన్ బిర్యానీ పెడుతున్నాడు, ఎవడు ఏ బగారా రైస్ పెడుతున్నారు అనేది ఎజెండా తీసుకు ఎజెండాగా తీసుకువెళ్ళి ఈడెక్కువ పెడుతున్నాడా వాడెక్కువ పెడుతున్నాడా అని చెప్పేసి ఒక్కోసాట రెండు ముఠాలు, ఒక్కోసాట మూడు ముఠాలు, ఇంకొన్నిసార్లు నాలుగు ముఠాలు అయి ఇందులో కులాలని మతాలని ఇన్వాల్వ్ చేసి నిజంగా కులాలని మతాలని అభివృద్ధి చేస్తే మీకు హ్యాట్సప్, కానీ చేయలేదనేది భారతదేశ చరిత్ర చెప్తా ఉంది. ఎందుకంటే భారతదేశంతో పాటు స్వాతంత్రం వచ్చినటువంటి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా మన దేశంతో పాటు స్వాతంత్రం వచ్చినటువంటి దేశాలు చాలా అభివృద్ధి చెందినాయి. కానీ ఇండియా ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. ఇప్పటికీ మూడు తరాలు గడిచిపోయి ఇంకా మూడు తరాలు ముప్పై ఆరు తరాలు గడిచినా కూడా ఖచ్చితంగా ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి. అందుకోసం సకల కుల జనగణన చేయమంటున్నాం. అన్ని కులాలని, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలని జనగణన చేయమంటున్నాం. ఎంత జనాభా ఉంది, వాళ్ళ అభివృద్ధి ఎలా ఉన్నది చేసినప్పుడు బడ్జెట్ అలాట్మెంట్ సరిగా అభివృద్ధి జరగడానికి ఆస్కారం ఉంది. పాలకులు ఇప్పటిదాకా దాన్ని నానబెడుతూ డొల్లించుకుంటూ వచ్చారు తప్ప నిజమైనటువంటి అభివృద్ధి, రియల్ డెవలప్మెంట్ కానీ సంతులిత అభివృద్ధిని కానీ వాళ్ళు కోరుకుంటున్నట్టుగా మనకి కనిపించదు. నిజంగా కోలుకో కోరుకుంటున్నట్టయితే స్విస్ బ్యాంకులే అంటున్నారు, ఇంకా ఇంకా స్విస్ బ్యాంకులో ఉంచుకున్నారు ఆ డబ్బులు. ఆ బ్యాంకు మీద బాగా టార్గెట్ ఉంది, ప్రజల్లో నోడైతే ఆ బ్యాంకుని పనిచేసి ఇంకా ప్రపంచంలో ఏ దేశాల్లో సెర్చ్ చేసి డబ్బులు బాగున్నోడు వందల వేల లక్షల కోట్లు ఉన్నోళ్ళు ఇతర బ్యాంకులు తరలిస్తారు. మాట్లాడితే స్విస్ బ్యాంక్ కాదాలి అంటున్నారు. అలాంటి విధానాలు ఉన్నటువంటి ఇతర బ్యాంకుల దగ్గరికి వెళ్ళి డబ్బులు దాచుకునే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వివిధ రూపాల్లో అక్కడున్న హవాలా ద్వారా ఇండియాలోనే పెట్టుబడులు పెట్టే పరిస్థితి కూడా సౌకర్యాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ కంపెనీ పెడుతుంటే అది బ్లాక్ మనీ కాస్త వైట్ మనీ అయితే వివిధ రూపాయలు ఇక్కడికి వచ్చి చేరిద్ది హవాలాలో. ఆ విధంగా బ్లాక్ మనీ వైట్ మనీ కంపెనీల మీద, వెంచర్ల మీద పెట్టుబడి వివిధ సెక్టార్లలో పెట్టుబడి పెట్టి ఆ విధంగా పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పేసినటువంటి నరేంద్ర మోడీ బీజేపీ లీడర్లు వాళ్ళు రెండు వందల నలభై ఒక్క సీట్లు నలభై మూడు సీట్లు సాధించడం, ఇక్కడ వాళ్ళ కూటమంతా కూడా రెండు వందల తొంభై మూడు సీట్లు సాధించడం, వాళ్ళు ఒక డిఫ ఒక ఒక డిఫెన్స్లో పడిపోయారు. సో మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు అయితే రెండు వందల నలభై ఒకటి బీజేపీకి వచ్చినాయి. కూటమితో కలిపినప్పుడు మాత్రమే వాళ్ళకి మూడు వందల పైచిలకు వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంటుంది. ఇక కాంగ్రెస్ ఎక్కడ ఉంటుందని అనుకున్నప్పుడు కాంగ్రెస్ పెర్ఫార్మెన్స్ కూడా ఇండియా కూటమి ఏదైతే ఉందో రెండు వందల ముప్పై మూడు వచ్చేసి నెక్ టు నెక్ వచ్చినాయి. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మూడు వందల యాభై మూడు వందల యాభై మూడు బీజేపీకి వచ్చినాయి, అది రెండు వందల తొంభై మూడుకి పడిపోయింది. సో దీంతోనే ఎన్డీఏ అరవై సీట్లు కోల్పోయినట్టుగా మనం చెప్పుకోక తప్పదు. సో రెండు వేల పంతొమ్మిది తొంభై ఒక్క సీట్లు, అదే ఇండియా కూటమి రెండు వేల పంతొమ్మిది తొంభై ఒక్క సీట్లు గెలుచుకుంటే అది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి రెండు వందల ముప్పై మూడు ఎంపీ సీట్లు గెలుచుకుంది. అంటే రెండు వందల డెబ్బై రెండు అంటే సుమారుగా ఇంకా నలభై సీట్లు మ్యాజిక్ ఫిగర్కి దగ్గరలో ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. సుమారుగా రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగరు ఇండియా కూటమి రెండు వందల ముప్పై మూడు వచ్చినాయి. ఇంకా అది కర్ణాటకలో పెర్ఫార్మెన్స్ బాగా చేసి ఉన్నట్టయితే, ఇంకా గుజరాత్లో పెర్ఫార్మెన్స్ పెరిగి ఉన్నట్టయితే, ఇంకా రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో, కొన్ని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వాళ్ళ పెర్ఫార్మెన్స్ పెంచుకోగలిగినట్టయితే ఇండియా కూటమి రాజ్యంలోకి వచ్చేది, కేంద్రంలో అధికారంలోకి వచ్చేది అనేది చెప్పక తప్పదు. సరే, దీనికి అంతటికీ కారణం అసలు బీజేపీ కాంగ్రెస్ వీళ్ళంతా కూడా ఒక తాను ముక్కలేని అంటున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఈ దేశంలో పెట్టుబడిదారుల పట్ల, క్యాపిటలిస్టుల పట్ల వాళ్ళ వైఖరులు పెద్ద మార్పులు ఏం కానీ కనిపించవు. ఎందుకంటే రెండు ఒక తాను ముక్కలే, కొద్దిగా కుడి ఎడంగానే ఉండే తప్పితే ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మటంలో కానీ, గ్లోబలైజేషన్లో కానీ, ఆ పెట్టుబడిదారులకి ఎదగటంలో కానీ ఎప్పుడిచ్చే కుక్క కుక్క బిస్కెట్లు వేసినట్టుగా పేద ప్రజలకి రియల్ డెవలప్మెంట్ చూపించకుండా ఏదో రేషన్కి బియ్యం ఇచ్చేసి చేతులు దులుపుకున్న సందాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఏది ఏమైనప్పటికీ విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవటం తప్పితే అటు కేంద్రంలో కానీ ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ కూడా ఎంపీ సీట్లలో సెకండ్ లీడ్ వచ్చింది. బీజేపీ వర్సెస్ కాంగ్రెస్, మధ్యలో బీఆర్ఎస్ ఉన్నది. ఏమైతే చూడాలి, భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉన్నది. ఏం జరుగుతుందో బీఆర్ఎస్ పరిస్థితి మనం చూ కొంతకాలం వేచి చూడాల్సిన పరిస్థితి ఉన్నది. చాలామంది అధికారంలో ఉన్న రోజులు పదవులు అనిపించి మళ్ళీ ఓడిపోతే ఐదేళ్ళు వాళ్ళ ఆస్తులు లేకపోతే వాళ్ళకి సంబంధించిన కాపాడుకోవటంగా మనకి కనపడతా ఉంది. మరి అధికార ప్రతి ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ఇట్లాంటి పరిస్థితి, అధికార పార్టీలు మాత్రం ఏం తక్కువ తిన్నాయంటే వాళ్ళేం తక్కువ తినలేదు. ఖచ్చితంగా వాళ్ళు ఈడీలు, సిబిఐలు, సిఐడి విచారణలు, ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్లు, విజిలెన్స్లు, అనేక రకాల కేసులు, పాత కేసులు తవ్వి ప్రతిపక్షాలని, ప్రతిపక్ష నాయకుల్ని నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని జరిగినా కూడా భారతదేశంలో ప్రజలు ఖచ్చితమైనటువంటి నిర్ణయాలే తీసుకుంటున్నారని చెప్పక తప్పదు. నాలుగు వందల సీట్లు వస్తున్నటువంటి బీజేపీ కేవలం వాళ్ళని తక్కువ సీట్లకే రెండు వందల నలభై ఒక్క సీట్లు, లేకపోతే అట్లా చెప్పాల్సి వస్తే రెండు వందల తొంభై మూడు సీట్లకే పరిమితం చేశారు భారతదేశ ప్రజలు. అదేవిధంగా కేసీఆర్ మూడోసారి హ్యాట్రిక్ కొడుతున్నానని బయలుదేరినట్టు కేసీఆర్ కేవలం ఇరవై శాతం ఓటు బ్యాంకు ఉన్నట్టు కాంగ్రెస్ని నలభై మూడు శాతం ఓట్లేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు గెలిపించారు. అంటే ప్రజలు రాజకీయ పార్టీలకి ఎంత చెప్పినా మారిన పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని మనం తీసుకున్నప్పుడు కేసీఆర్ నన్ను గెలిపించుంటే మీరు ఇంక ఇంకా బాగుండేది అనేది, అసలు నువ్వు వద్దనే కదా ఇరవై శాతం ఓట్లు నలభై మూడు శాతం ఓట్లుగా చేసింది. నన్ను గెలిపించుంటే నేను దేశాన్ని ఇంకా బాగు చేసిన అంటే, ముందు రాష్ట్రాన్ని బాగు చేసి ఉంటే దేశాన్ని ప్రజలు మెప్పు పొంది గెలిస్తే దానికి ఎవరికి అభ్యంతరాలు లేవు. ఓడించిన వాళ్ళని ప్రజలను కూడా తప్పు పట్టడం అనేది తప్పు పట్టడం అనేది సరికాదనేది నాకున్నటువంటి వ్యక్తిగత అభిప్రాయం. సో అందుకోసం ఇటు రాష్ట్రంలో కూడా వాళ్ళు చాలా హామీలు ఇచ్చి కేంద్ర రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా మాకు వంద సీట్లు వస్తాయని బీఆర్ఎస్ వాళ్ళు అంటే, మాకు వంద సీట్లు వస్తాయని కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. మధ్యలో మూడో మనిషి అన్నట్టుగా ఇద్దరి మధ్య ఫైట్ జరిగేట మూడో మనిషి ఎంటర్ అయినట్టుగా బీజేపీ కూడా ఎంటర్ అయింది. సో వాళ్ళు కూడా కొద్దిపాటి ఎమ్మెల్యే సీట్లు ఉన్నా కూడా ఎమ్మెల్యేలు ఓడిపోయిన వాళ్ళు ఎంపీలు గెలిచారు ఈ ఎన్నికల్లో. ఏది ఏమైనా పదిహేడు ఎంపీ సీట్లు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎనిమిది ఎంపీ సీట్ల దాకా వెళ్ళడం మనం గమనించాం. అయితే కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే బీఆర్ఎస్ తనను తాను చంపుకొని ఆత్మహత్య చేసుకొని బీజేపీకి ఓట్లేసి గెలిపించింది, బీజేపీకి వచ్చినటువంటిది నిజం బలం కాదు, అది బలుపు వాపు అని చెప్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, సో ఏదైనప్పటికీ కూడా ఏదైనా ఉన్నటువంటి ఓటు బ్యాంకు ఏదో ఒక పార్టీ చీలి ఇంకో పార్టీ పడితేనే ఆ కొత్త పార్టీ గెలుస్తుంది, అది జగమెరిగిన సత్యమే. సో బీఆర్ఎస్ ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యి కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళే గెలుస్తాం అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటారు. ఏదో కొద్దిపాటి ఓట్లు ఆయా వ్యక్తులు లేకపోతే వాళ్ళ టికెట్ రాలేదనో లేకపోతే ఇతర పద్ధతుల వల్ల మారినా కూడా. సో ఏది ఏమైనప్పటికీ ఈ పరిస్థితులన్నీ ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను. సో సుమారుగా ఒక రెండు సార్లు తప్పితే ఈ ఎన్నికల్లో తెలంగాణ ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పదిహేను స్థానాల్లో మూడో స్థానానికి వెళ్ళినట్టు కనపడింది. ఆ పదిహేనులో కూడా కొన్ని చోట్ల నాలుగో స్థానానికి వెళ్ళినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఎంఐఎం గెలిచిన చోట బీఆర్ఎస్ నాలుగో స్థానానికి వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసాం. సో ఈ విధంగా ఉన్నదని తెలియజేసుకుంటున్నాను. సో ఏ విధంగా చూసినప్పటికీ కూడా పోలింగ్ పర్సంటేజ్లు కూడా మనం ఇక్కడ మనం ఒకసారి చర్చించుదాం. ఇందులో ప్రధానంగా బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్లను కోల్పోయింది. పద్నాలుగు చోట్ల మూడో స్థానానికి పడిపోయింది. హైదరాబాద్ స్థానంలో నాలుగో స్థానానికి వచ్చింది. పోయిన ఎన్నికలతో మనం పోల్చుకున్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముప్పై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం ఓట్లు వచ్చి ఎనభై ఏడు పాయింట్ ఐదు మూడు లక్షల ఓట్లు సాధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి పదహారు పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఓట్లకు వచ్చింది. అంటే దాదాపు ముప్పై ఆరు పాయింట్ ముప్పై ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఓట్లకే పరిమితమైంది అనేది మనం చెప్పుకోవచ్చు. కొద్ది నెల వ్యవధిలోనే ఆ పార్టీ అరవై శాతం ఓట్లు కోల్పోయినట్టుగా, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఓట్లు, ఓవరాల్ ఓట్లు వేరు, ఆ పార్టీకి ఉన్నటువంటి ఓట్లు వేరు, ఆ విధంగా కోల్పోయినట్టుగా మనం ఇక్కడ చెప్పుకోక తప్పదు. ఇక ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినప్పుడు why not one seventy five నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లను నేనెందుకు గెలవకూడదని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. సో జగన్ అన్నకి చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రజలతో పథకాలు ఇస్తే సరికాదు. మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది, క్యాటరింగ్ వంట మాస్టర్లకు సంబంధించి అన్ని ఇచ్చి ఒక సూపర్వైజర్ని అక్కడ వేస్తే సరిపోదు. నేను ఖచ్చితంగా వచ్చి పలకరించాలి, మాట్లాడాలి, వాళ్ళ సాధక బాధకాలు అడగాలి, అదే ఒక తృప్తి. నేను డబ్బులు ఇస్తున్నాను, వాళ్ళు ఏదో పాలేగాళ్ళు లేకపోతే గుమస్తాలంటే కలవదు ఖచ్చితంగా, లేకపోతే పనివాళ్ళు జీతగాళ్ళు అంటే అసలే కలవదు. సో ప్రజలతో ఇది పెట్టుకోవాలి. ఇంకా సామాజిక సమీకరణాలకు వచ్చినప్పుడు నువ్వు చేసిన కొన్ని ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి కమ్మ, కాపు, అదేవిధంగా రెడ్డి సమాజాలు ఐక్యమే నిన్ను ఓడించినాయి. సో అందుకోసం ప్రజలు ఎటువైపు ఉన్నారనేది కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ఆ విధంగా తెలంగాణలో కేసీఆర్ నేను గెలుస్తున్నటువంటి వ్యవహార శైలి ఓడించారు. సో ఆ రాజకీయ పార్టీలు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఆంధ్రాకు వచ్చినప్పుడు జగనన్న అక్కడ ఓడించారు. Why not one seventy five అంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎందుకు గెలవము అనేది. జనరల్గా కుప్పం చంద్రబాబు నాయుడు సెగ్మెంటు, హిందూపురం బాలకృష్ణ పోటీ చేసిన సెగ్మెంట్లు. ఆ పార్టీ పుట్టినప్పుడు దగ్గర నుంచి ఇప్పటిదాకా ఓడిపోయిన చరిత్ర లేదు. నూట డెబ్బై ఐదు ఎలా వస్తాయి ఓవర్ కాన్ఫిడెన్స్ తప్పితే? సో ఇవన్నీ అది కరెక్ట్ కాదు. అంత ఓవర్ కాన్ఫిడెన్స్ లెవెల్స్, మనిషి కాన్ఫిడెన్స్ ఉండొచ్చు కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ నిన్ను దెబ్బతీసింది. నీ మా నీ చుట్టూ కొద్దిమంది టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు నిరుద్యోగులకు సంబంధించి వచ్చినప్పుడు ఆ సజ్జల రామకృష్ణారెడ్డి వాగుడు నోటి దూల వలనే నీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికల్లో నువ్వు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ వాడు ఓడిపోయాను. మరి అప్పటికైనా నోటిఫికేషన్ వేసి ఉంటే ఏమన్నా నష్ట నష్ట నివారణ చర్యలు జరిగి ఉండేవి. వరుసన ఉమ్మడి ఉమ్మడి పదమూడు జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి తొమ్మిది జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో నన్ను చిత్తు చిత్తుగా ఓడించారు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి నోటి దూల వల్ల. ఇప్పటికే చెప్పున్నాము జగనన్న ఓటమి కారణాలు, మళ్ళీ దాన్ని పొద్దు పొద్దాలు ప్రస్తావించడం కరెక్ట్ కాకపోయినా, సో నువ్వు చేసినవి చాలా కార్యక్రమాలు బాగున్నప్పటికీ నువ్వు ప్రజల్లో లేవు, నిరుద్యోగులకు సంబంధించి సంతృప్తికరంగా లేవు, నీ కుటుంబ సమస్యలను నువ్వు నిర్వహణ పరిష్కరించుకోలేకపోయావు అనేది ప్రజల్లో ఉండటం, అదేవిధంగా షర్మిలక్క పార్టీ పెట్టి నీ ఓట్ బ్యాంక్ని చీల్చుకోవడం, ఇవన్నీ ఇదిగా ఉన్నాయి. ఇంకొక వైపు ఆల్రెడీ కొద్దిపాటి ఆరు శాతం గ్యాప్తోనే నువ్వు వైఎస్ఆర్సీపీ టీడీపీకి మంచి గ్యాప్తోనే, అంటే ఆరు పర్సెంట్ సుమారుగా ఆరు పర్సెంట్ అని ఐదు నుంచి ఆరు శాతం ఓట్లతోనే పోయిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు గెలిచారు. కానీ ఐదు నుంచి ఆరు శాతం ఓట్లు జనసేన పార్టీకి వచ్చినాయి, ఒకటి నుంచి రెండు శాతం ఓట్లు బీజేపీకి వచ్చినాయి. ఇవన్నీ కలిపితే టీడీపీ, జనసేన, బీజేపీ కలిపితే సుమారుగా పన్నెండు శాతం ఓట్లు నీకు అక్కడ గ్యాప్ కనపడతా ఉంది. సో దీన్ని పన్నెండు శాతం ఓట్లు నేను ఏడు శాతం అయినా ట్రాన్స్ఫర్ చేయించుకోగలిగితే నీకు పరిస్థితి ఉండేది. ఈ కుటుంబ గొడవలు ఇవన్నీ ఇట్లా రకరకాల పరిస్థితుల వల్ల ఇది అయినాయి. సో ప్రజలకి సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ఆ రోడ్లకు సంబంధించి కానీ లేకపోతే అభివృద్ధికి సంబంధించి కానీ నువ్వన్న పోలవరం ప్రాజెక్ట్ కట్టినవా లేదా, లేకపోతే నువ్వన్న మూడు క్యాపిటల్ సిటీలకు సంబంధించి ఇప్పుడు ఇవాళ పరిస్థితి ఏంది, మళ్ళీ వస్తే నువ్వు పోలవరం ప్రాజెక్టు నువ్వు ఎట్లా చేస్తావు, ఒకవేళ వచ్చే ఎన్నికల్లో నేను గెలుస్తా అంటున్నావు కాబట్టి, ఒకవేళ మళ్ళీ గెలిస్తే మూడు రాజధానుల మీద నీ స్టాండ్ ఏంటి, ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. ఎన్నికల మేనిఫెస్టో నాటికి నీకు కూడా చాలా ఎక్కువ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ఐప్యాడ్ టీము చెత్త రిపోర్ట్లు నీకు ఇచ్చింది, సరైన సమాచారం ఇవ్వలేదనేది ఈ సందర్భంగా మనకు అర్థమవుతుంది. సో ఏది అయినప్పటికీ కూడా కేసీఆర్ జగన్ అన్నదమ్ముల గురు శిష్యులు మొత్తానికి ఇద్దరు ఓడిపోయారు. మీ ఇద్దరి ఉమ్మడి శత్రువులు కలిసి ఏకమై మిమ్మల్ని ఓడించారనేది కూడా వినపడుతుంది. ఏది అయినప్పటికీ కూడా మిమ్మల్ని వ్యక్తులుగా చూడలేము, ఎందుకంటే మీ పార్టీలలో లక్షలాది మంది సభ్యులుగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని రాజకీయ పార్టీలనే చూస్తూ ఉన్నాం. రాజకీయ పార్టీలు ఎక్కడ తప్పిదాలు జరిగినాయో వాటిని సరిదిద్దుకొని ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కానీ, కేంద్రానికి సంబంధించి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి కానీ తీసుకున్నప్పుడు ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదురైనాయో ఈ సందర్భంగా చూస్తూ ఉన్నాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు డబ్బులు తీసుకున్నా వందకి ముప్పై శాతం మాత్రమే, వంద మంది డబ్బులు అన్నిసార్లు డబ్బులు తీసుకున్నారు అనలేము, తీసుకున్న చోట వంద మంది డబ్బులు తీసుకుంటే ముప్పై ఐదు శాతం మాత్రమే ఓట్లు వేస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఇది ఇరవై శాతానికి పదిహేను శాతానికి పడిపోయినాడు, డబ్బులు ఎవరు ఇవ్వరు. ఆ విధంగా అంబేద్కర్ ఆశించినటువంటి, అంబేద్కర్ లేకపోతే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి, లేకపోతే అంబేద్కర్ పెట్టిన ప్రపోజల్ని ఆరా ఆనాడు ఉన్నటువంటి పార్లమెంట్లో ఉన్నటువంటి ముఖ్యంగా ఎక్కువ మంది దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చేశారు. ఆ ఓటు హక్కు ఇవాళ తుపాకీ పెట్ట అవసరం లేదు, గొడ్డళ్ళు కత్తులు పెట్టుకొని తిరగాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిన అభ్యర్థిని ప్రజాస్వామ్య డెమోక్రటిక్ పద్ధతుల్లో ఆ తెరచాటుకి ఆ క్లాత్ కట్టి ఉంటుంది. ఒకవైపు నాలుగులో ఇట్లా నాలుగు వైపులు ఉంటుంది, ఒకవైపు మనం వెళ్ళటానికి దారి ఉంటుంది. అందులోకి వెళ్ళి ఆ ఓటైతే స్టాంప్ వేయటం, అంటే కొన్ని స్థానిక సంస్థల్లో ముద్ర వేయటం, అదే ఈవీఎంలు అయితే మిషన్లు నొక్కటం ఉంటుంది. సో ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితుల్లో నచ్చినటువంటి అభ్యర్థికి ఓటు వేసి అనేక తైలాలకు అమలు పోకుండా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో వీటి నుంచి రాజకీయ పార్టీల అభివృద్ధి ఎజెండాగా ముందుకు పోవాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. ఎన్నికలప్పుడు ఇవన్నీ కనుమరుగైపోతున్నాయి. ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వచ్చినప్పుడు బీసీలకు సంబంధించి ఉపకులాలు అనేక మంది ఉన్నారు. ముఖ్యంగా వందకి అరవై శాతం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బీసీ జనాభా ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడ చందంగా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారు. వీళ్ళని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్ర అభివృద్ధి అన్నా బీసీల అభివృద్ధి, దేశాభివృద్ధి అన్నా బీసీల అభివృద్ధి, బీసీల అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి, బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి. కాబట్టి ఆ విధమైనటువంటి ఇది చేసుకోవాలి. సో కుల గణనే లేకపోతే సకల కుల జనగణనే సర్వరోగ నివారణ అని మేము కూడా భావించట్లేదు. సో ఏదేమైనట్టుగా అది కూడా ఈ జర్నీలో అదొక భాగం. దాన్ని పెట్టుకొని ఇంకా అభివృద్ధి చేసుకుంటూ కొత్త కొత్త ప్రణాళికలతోని దేశాభివృద్ధికి బాటలు వేయాల్సిన పరిస్థితి రాజకీయ పార్టీల మీద ఉంది. కానీ ఎన్నికలప్పుడు వాళ్ళు వందకు వంద శాతం ఓట్లకి డబ్బులు పంచారు కాబట్టి వాళ్ళు గెలిచారు. మా వాళ్ళు స్థానిక లీడర్లు దానికి సంబంధించి గ్రాస్ లెవెల్లో వందకు వంద ఓట్లు పంచలేదు, వందకు అరవై డెబ్బై శాతం ఓట్లే పంచాం కాబట్టి మిగిలిన ముప్పై శాతం ఓట్లు అట్టేశారు కాబట్టి మాకు వాళ్ళ గ్యాప్ వచ్చింది, అందుకోసం వాళ్ళు గెలిచారు. ఇది సాంకేతికమైనటువంటి ఓటమి, ఇట్లాంటి రకరకాల ఇది పద్ధతులు చెప్తున్నారు అధినాయకులు. సరే, అవి మీ పార్టీలకు సంబంధించిన వ్యవహారమైన ఓవరాల్గా అభివృద్ధి ఎజెండా కొనసాగుతుందని, దేశాభివృద్ధి, ప్రజల యొక్క సౌకర్యవంతమైన జీవితానికి సంబంధించి మనం కంటే అమెరికా ఐదు వందల ఏళ్ళు వెయ్యి ఏళ్ళు అడ్వాన్స్గా అన్ని రంగాల్లో ముందున్నది అనేది, అది మౌలిక వసతుల కల్పనలో కానీ ఇంకా ప్రపంచంతో పోటీ పడటం అన్ని విషయాల్లో ముందున్నదని, మనం అక్కడికి వెళ్ళాలంటే ఇంకా ఐదు వందల ఏళ్ళు పడుతుందని. ఎట్లా వెళ్తే ఐదు వందల ఏళ్ళు కాదు, వెయ్యి ఏళ్ళు కాదు, ఐదు వేల సంవత్సరాలు కూడా పట్టవచ్చు. అందుకోసం ఇక్కడ అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం, రాగద్వేషాలు ఇక్కడ అన్నీ ఉన్నాయి. వీటిని అధిగమించి ముందుకు పోయినాడు ఈ దేశ ప్రజలు బాగుంటారు. తలసరి ఆదాయం పెరగాలి, జాతీయ ఆదాయం ఒకటి పెరిగితే కాదు, ప్రజల యొక్క నిజ జీవితాల్లో తలసరి ఆదాయం పెరగాలి. అది మాత్రమే రియల్ డెవలప్మెంట్. ఆ వైపుగా పాలక పార్టీలు లేకపోతే వివిధ రాజకీయ పార్టీలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు ఆలోచన చేయనప్పుడు రాజకీయ పార్టీలకి ప్రజలు ఇలానే తగిన శాస్తి చెప్పి గుణపాఠాలు చెప్తారు. ఆ అనుభవాలు నుంచి నేర్చుకునే ప్రాబ్లం లేదు. లేకపోతే అవి పట్టించుకున్నటువంటి రాజకీయ పార్టీలు కాలగర్భంలో కలిపినటువంటి సందర్భాన్ని చూస్తాను. ఒక శాతం, రెండు శాతం, మూడు శాతం ఓటు బ్యాంకుతోనే బతుకున్న రాజకీయ పార్టీలు చూసాం. అది స్వయంకృత అపరాధాలు తప్పితే మరొకటి కాదు. జనరల్గా రాజకీయాల్లో అసలు మనీ వేట మామూలుగా ఉండదు. జనరల్గా ఎంతో సిన్సియర్గా ఫెయిర్గా ఉంటేనే నిలబడటం కష్టం. ఒళ్ళు మరిచి ఆదమరిచి ఉంటే ఎటు నుంచైనా మనం ఫారెస్ట్లో నైట్ పూట జర్నీ లాగా ఉంటుంది రాజకీయాల్లో ప్రయాణం. సో అధినాయకుడు రాజకీయ పార్టీ ఉంటే చెప్పలేం, కానీ వచ్చినప్పుడు మాత్రం అసలు అధినాయకుడు కా నా లేకపోతే రాజకీయ పార్టీ ఉన్నా కూడా వదిలిపెట్టలేదు. ఇండిపెండెంట్ చిన్న పార్టీలు, అట్టడుగు వర్గాలకు, సబ్బండ వర్గాల ప్రాతినిధ్యం వహించే పార్టీలు అయితే బతకనిచ్చే పరిస్థితి అయితే కనపట్టలేదు. సో ఏది ఏమైనప్పటికీ దేశాభివృద్ధి ఎజెండాగా ఉన్నది కాబట్టి దేశాభివృద్ధి ఎజెండాగా ముందుకు పోతూ మీరు కూడా మేము మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, మేము అల్టిమేట్గా ఈ దేశాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధిని కోరుకుంటా ఉన్నాం. అమెరికా కంటే అడ్వాన్స్ కంట్రీగా ఇండియా ఉండాలని భావించే వాళ్ళలో నేను కూడా ఒకడిని. సో ఆ విధంగా ఉండాలని భావిద్దాం. ఆశ, విశ్వాసం ఎప్పుడైనా మనిషిని ముందుకు నడిపిస్తుంది కాబట్టి ఆ భావాలతోనే, ఆ ఆలోచనతోనే ఈ వీడియో అయితే ఇప్పుడు దాకా కంటిన్యూ చేశాను. భవిష్యత్తులో మరిన్ని అంశాలు, మరింత సమాచారంతో మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. దాంతో పాటు ఇతర ఎక్స్పర్ట్స్తో కూడా చెప్పించే ప్రయత్నం చేద్దామని చెప్పేసి నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అని ఉండాలి.